Hi friends, welcome back to my channel. This is Naveen Molugu. Hi friends, ఈరోజు మా ఊర్లో అబ్దుల్లాపూర్ మెట్ లో పద్మావతి మార్ట్ అనే shopping మాల్ ఓపెన్ అయ్యింది. అది ఎలా ఉందో చూద్దామని నేను మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడికి వచ్చాము. లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం రండి. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే please subscribe and like and share. ఇప్పుడు లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లోనే మొత్తం కిరాణా స్టోర్ ఉందండి. కింద మొత్తం పప్పులు, ఉప్పులు, సబ్బులు అన్నీ ఉన్నాయి. మేము వచ్చింది బట్టలు కొనడానికి. బట్టల shopping పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంది అన్నారు. ఫస్ట్ ఫ్లోర్కి ఇక్కడ లిఫ్ట్ కూడా అరేంజ్ చేశారు. లిఫ్ట్లో వెళ్ళడానికి మా పిల్లలు, నేను, మా మిస్సెస్, మా బాబు వెళ్ళడానికి ఇక్కడ రెడీగా ఉన్నాము. లిఫ్ట్లో అందరము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఫస్ట్ ఫ్లోర్కి రాగానే కొద్దిగా మెట్లెక్కి పైకి వెళ్ళాలి. పైకి వెళ్తే లెఫ్ట్లోనే లెఫ్ట్లోనే క్లాత్ స్టోర్ ఉందండి. మొత్తం ఫస్ట్ ఫ్లోర్ మొత్తం క్లాత్ స్టోరేనండి. అన్ని all types of dress materials అన్నీ ఉన్నాయండి. బాయ్స్, గర్ల్స్, పెద్దవాళ్ళకు, చిన్న వాళ్ళకు. మా చిన్న బాబుకు మేము కొన్ని చూసాము. ఇక్కడ బయట వ్యూ అండి ఇది. ఈరోజు ఓపెన్ అయింది కదా, ఎలా ఉందని చూపించాము. అండ్ ఇక్కడ మా పాపలకు కూడా చూసామండి. లైట్గా డైలీ వేర్ డ్రెస్సెస్ చూస్తున్నాము. మా మిస్సెస్ చూస్తున్నది. అండ్ నేను ఇక్కడ మెన్స్ సెక్షన్లో పాయింట్లు చూస్తున్నాను. నాకు థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ అలా వస్తుంది. ప్రైసెస్ మాత్రం six forty and seven hundred అలా ఉన్నాయి. ఎక్కువ కలెక్షన్స్ కూడా లేవు. ఇప్పుడే కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కలెక్షన్స్ ఎక్కువ పెంచుతారని నేను అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ మా చిన్న బాబు కూడా కొన్ని కలెక్షన్స్ చూసాము. ఇక్కడ నుంచి మెట్లపై నుంచి పైకి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళామండి. అక్కడ మొత్తం స్టేషనరీ ఐటమ్స్ ఉన్నాయి. స్టేషనరీ, శానిటరీ, బుక్స్ అండ్ కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్ చిన్నపిల్లలకు బొమ్మలు. ఇంకా కొద్దిగా లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే కిచెన్ ఐటమ్స్ ఉన్నాయండి. కిచెన్లో ఉండే ప్లాస్టిక్ బాటిల్స్ అన్ని బాటిల్కి వన్ ట్వంటీ రూపీస్ ఉందండి. అండ్ అలాగే ఇక్కడ plastic and glass items, kitchen items and కొన్ని ఎక్సర్సైజ్ చేసుకునే ఐటమ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. దీనికి నైంటీ రూపీస్ ఉందండి. అలాగే పైన చూసుకు కింద చూసుకుంటే బట్టలు రాసే బ్రష్ ఉంది అండ్ హ్యాండ్ హెయిర్ బ్రష్ కూడా ఉంది.
అండ్ ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే బాల్స్ కూడా ఉన్నాయండి. ఒకటి మా బాబుకు తీసుకున్నాము. అండ్ ఇక్కడ మా పిల్లలు చూస్తున్నారు ఏం తీసుకోవాలి అని. అండ్ ఇక్కడ శానిటరీ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ పక్కన కొన్ని క్లిప్స్ ఉన్నాయండి. కొన్ని లేడీస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకో పక్కన వెళ్తే ఇక్కడ కిచెన్లో వాడాల్సిన చాకులు చాలా బాగున్నాయి, నైఫ్. అండ్ పక్కనే ఇంకా చూసుకుంటే ఇక్కడ పప్పు గుత్తులు, కొద్ది జాలీలు, పప్పు గుత్తు వన్ ట్వంటీ రూపీస్ అండి ఇది. అండ్ ఇంకా కొద్దిగా పక్కకి వెళ్తే ఇక్కడ మ్యాట్లు ఉన్నాయండి, కింద కాళ్ళకి వేసుకునే మ్యాట్లు. అలాగే కొన్ని కర్టన్స్ కూడా ఉన్నాయి. ఇంకా పక్కన ఇక్కడ పిల్లలు బ్యాట్స్ కొంటున్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి, లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరికి. ఇక్కడ పక్కన ఇక్కడ బెడ్షీట్లు ఉన్నాయండి. ఇంకా నేను ఇవి చూడలేదు దీని ప్రైస్ కూడా. ఆ పిల్లలకు ఇక్కడ స్కూల్కి కావాల్సిన ఐటమ్స్ తీసుకున్నారండి. కలర్ పెన్సిల్ అండ్ గమ్స్ తీసుకున్నారండి. స్కూల్లో రేపు ఎగ్జామ్ ఉందండి. ఇంకా మా చిన్నోడు ఒక బాల్ తీసుకొని ఇలా ఆడుకుంటున్నాడు. ఇంకా మా మిస్సెస్ మాత్రం ఇక్కడ రాగి ఐటమ్స్, ఇత్తడి ఐటమ్స్, స్టీల్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అవి చూస్తుంది. పర్లేదు, కొద్దిగా ప్రైస్ చాలా తక్కువకే ఉన్నాయి ఇవన్నీ. వెండి వస్తువులు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ బయట ఇక్కడ బయట వ్యూ అండి ఇది సెకండ్ ఫ్లోర్ నుంచి. అండ్ శానిటరీ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. డిస్పెన్సరీ, మన బాత్రూంలో వాడుకునే ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ పూల కుండీలు ప్లాస్టిక్ అండ్ బాత్రూంలో వాడే బిళ్ళలు ఇవి. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ మాఫ్, క్లీనింగ్ సెక్షన్ ఇవన్నీ ఉన్నాయండి. ఇల్లు క్లీన్ క్లీన్ చేసుకునే వైపర్స్ అండ్ మాప్స్ అండ్ చీపుర్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. బూజు దులిపే కట్టెలు కూడా. మేము ఒక మాఫ్ తీసుకున్నాము, అది వన్ నైన్టీన్ పడ్డదండి ఇది. నేను అక్కడనే ఇంట్లో కావాల్సిన కిచెన్ ఐటమ్స్ బాక్సులు అండ్ దేవుళ్ళు కూడా ఉన్నారండి ఇక్కడ. గిఫ్ట్ ఐటమ్స్ చాలా బాగున్నాయి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి. వాచెస్.
ఇది ఫుల్ వ్యూ అండి, సెకండ్ ఫ్లోర్ మొత్తం. కస్టమర్స్ కూడా కొంతమంది వచ్చారు. ఈరోజే కొత్త కాబట్టి చాలా మందికి తెలియదు, ఇంకా వస్తారు. ఇక పైన ముగించుకొని కింద కిరాణా ఐటమ్స్కి వచ్చామండి. మా బాబు ఒక బ్యాట్ బాల్ తీసుకున్నాడు. ఇక కింద మొత్తం కిరాణా స్టోర్స్, ఆల్ టైప్ ఆఫ్స్ అన్నీ డిమార్ట్లో ఎలా ఉంటాయో అలాగే ఉండండి. ఇది కూడా మార్టే కాబట్టి మా వాళ్ళు కొన్ని ఐటమ్స్ తీసుకున్నారు. మా పిల్లలు ఆడుకుంటున్నారు దాంతో. అంటే ఇక్కడ ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అన్నీ వీడియో తీశానండి, చూడండి. డిమార్ట్ లాగానే ఇక్కడ కూడా పల్లీలు, పప్పులు, చక్కెర, ఆల్ ఐటమ్స్ అమ్ముతున్నారు. ఇక్కడ రైస్ బ్యాగులు కూడా ఉన్నాయండి. మా పిల్లలు బ్రష్ చూపిస్తున్నారు. బ్రష్లు కొన్ని తీసుకున్నాము మేము చిన్నపిల్లలకి. పర్లేదు, ఫార్టీ థర్టీ రూపీస్లోనే ఉన్నాయి బ్రష్లు కూడా. మా పిల్లలు కొన్ని వాళ్ళకి నచ్చిన కూల్ డ్రింక్స్ తీసుకున్నారు, మిల్క్ షేక్స్ అని. ఒకటి ఫిఫ్టీన్ రూపీస్ పడింది. ముగ్గురికి ఒక్కొక్కటి మూడు తీసుకున్నాము. బిస్కెట్లు అండ్ మిక్చరు ఇవన్నీ ఉన్నాయండి. కంప్లీట్ ఇక్కడికి వస్తే ఆల్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. డిమార్ట్కి వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. మా చుట్టుపక్కల వారికి ఈ అబ్దుల్లాపూర్ మండల్ మొత్తంలో మా చిన్న పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు. చాలా బాగా నచ్చింది ఈ padmavathi mart. అండ్ ఫైనల్గా బిల్లింగ్ సెక్షన్కి వచ్చేసామండి. మా బిల్ ఎంత అయిందో చూడాలి ఇప్పుడు. అండ్ చాలామంది కూడా ఉన్నారు. ఒకటే బిల్లింగ్ సెక్షన్ ఉండేసరికి చాలా టైం పడుతుంది. కొద్దిగా ఇక్కడనే ట్వంటీ మినిట్స్ పట్టింది.
బిల్ కౌంటర్లో ఒకలే ఉన్నారు. ఫైనల్గా మన బిల్లు మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు అయ్యిందండి. బిల్లింగ్ తీసుకొచ్చి చెక్కింగ్కి ఇచ్చాము. ఇక్కడ చెక్ చేస్తున్నారు. స్టాంప్ వేసి మాకు ఒక బిల్ ఇచ్చారండి. ఇలా ఫైనల్గా మేము ఈరోజు పద్మావతి మార్ట్లో shopping చేశామండి.